పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వాక్యాన్ని వింటున్న వారందరికీ హృదయపూర్వక శుభాభివందనాలండి. అందరూ బాగున్నారా? మరి వాక్యంలోనికి వెళదాం. కీర్తనలు 76వ అధ్యాయము 12వ చరణము. అధికారుల పొగరును ఆయన అణిచివేయువాడు, భూరాజులకు ఆయన భీకరుడు. ఆయనంట పొగరుని అణిచివేసే దేవుడంట. పొగరు అనగా ఏమి? గర్వము అని అర్థం. ఈరోజు గర్వం వలన వచ్చు నష్టాలు ఏమిటి? తగ్గింపు మనస్తత్వం ఉండడం ద్వారా వచ్చు లాభాలు ఏమిటి? మొట్టమొదటి నష్టము ఏది అనగా, గర్విష్ఠుల ప్రార్థనంట దేవుడు ఆలకించడంట. యోబు 35వ అధ్యాయము 12వ వచనము. కాగా వారు దుష్టులైన మనుష్యులు గర్వము బట్టి మొరపెడుదురు గాని ఆయన ప్రత్యుత్తరం ఇయ్యుట లేదు. వారంట గర్వముతో దేవునికి మొరపెడుతున్నారంట. ఈరోజు మనమందరము ఆయనకి ప్రార్థన చేస్తున్నాము, ఎంతోమంది ఆయనకి మొరపెడుతున్నాము. కాకపోతే మనకి దేవుని దగ్గర నుంచి ప్రత్యుత్తరం రావట్లేదు అంటే, దేవుని దగ్గర నుంచి మనకు జవాబు రావట్లేదంటే మన ప్రార్థనలో ఎక్కడో గర్వం చోటు చేసుకుందని, ఎక్కడో గర్వము అనే పాపము అనే లోపము మన ప్రార్థనలో ఉందేమో ఒకసారి మన జీవితంలో మనం ప్రశ్న వేసుకోవాలి. లూసిఫర్ సాతాను కూడా ఆ పరిశుద్ధపు పట్టణాన్ని, పరలోకపు పట్టణాన్ని ఎందుకు కోల్పోయాడు అంటే, ఈ గర్వం అనే చిన్న పాపము తన హృదయంలో చోటు చేసుకోవడం ద్వారా పరిశుద్ధ స్థలాన్ని నుంచి తోసివేయబడ్డాడు. రెండో విషయానికి వస్తే కీర్తనలు 31వ అధ్యాయము 23వ చరణము, రెండో నష్టమండి. ఆయనంట ప్రతీకారం తీర్చుకుంటాడంట. కీర్తనలు 31:23, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. గర్వంగా ప్రవర్తించు వారి మీద దేవుడు ప్రతీకారం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడంట. ఉదాహరణకి రాజైన నెబుకద్నెజరును తీసుకుందాం. రాజైన నెబుకద్నెజరు ఎంతో గొప్ప రాజ్యాన్ని ఏలిన వాడండి, ఎంతో గొప్ప మహారాజు. అటువంటి మహారాజుని తీసుకెళ్లి దేవుడు గడ్డి తినిపించాడండి. అంటే ప్రతీకారం తీర్చుకున్నాడు. ఎన్నోసార్లు నెబుకద్నెజరుకి హెచ్చరించాడు, ఎన్నోసార్లు కలల ద్వారా దేవుడు నెబుకద్నెజరుతో మాట్లాడాడు. కాకపోతే ఆయనలో మార్పు లేదు. అందుకే దేవుడు నెబుకద్నెజరుతో ప్రతీకారం తీర్చుకున్నాడు. మూడో నష్టం ఏమిటి అనగా నశించిపోతారంటండి. సామెతలు 16:18. గర్వము వలన మూడో నష్టము, నాశనమునకు ముందంట గర్వము నడుచునంట. ఈరోజు ఎంతో మంది పడిపోతున్నారు, ఎంతో మంది నశించిపోతున్నారు, ఆత్మీయంగా పడిపోతున్నారు, ఆత్మీయంగా నశించిపోతున్నారు. ఎందుకంటే ఈ గర్వము అనే మనస్తత్వము వారిలో ఉంది కాబట్టి.
నాలుగో విషయం ఏమిటంటే జగడములు కలుగుతాయంట. సామెతలు 13:10, గర్వము వలన జగడమే పుట్టును. ఈరోజు ఎంతో మందికి గొడవలు రావడానికి కారణం వ్యక్తిగత జీవితాల్లో, జాబ్స్లోని, వారు చేసే పని పాటల్లోని వారికి గొడవలు రావడానికి కారణము ఈ గర్వమేనండి. ఇలా ఎన్నో నష్టాల ద్వారా మన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాము. ఎందుకు అనగా వీటన్నిటికీ మూల కారణము ఈ గర్వం అండి. అయితే చాలామంది తగ్గింపు మనస్తత్వంతో ఉంటారండి. ఈ తగ్గింపు మనస్తత్వం వల్ల వచ్చు లాభాలు ఏమిటి? నష్టాల గురించి మాట్లాడుకున్నాం. అయితే ఆ నష్టాల్లో నేను ఉండిపోకూడదు, ఆ నష్టాలకి నేను బానిస అయిపోకూడదు అంటే ఈ లాభాలు, తగ్గింపు మనస్తత్వంతో వచ్చే లాభాలు మన జీవితంలో ఫలభరితంగా ఉండాలండి. మొట్టమొదటి లాభము ఏమి అనగా తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. లూకాసువార్త 14వ అధ్యాయము 11వ వచనంలో చెప్తాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. మత్తయి సువార్త 11:29లో దేవుడు మాట్లాడతాడు. ఏంటి అంటే, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడును. దేవుడంట సాత్వికుడంట. ఆయన మాట్లాడుతూ ఇంకో విషయం కూడా మనకు చెప్తాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. నిన్ను గనక నీవు తగ్గించుకున్నట్లయితే, సాత్వికంతో నడుస్తున్నట్లయితే ఈ భూలోకాన్ని నీవు స్వతంత్రించుకుంటావంట. దేవుని వాక్యం వాగ్దానంతో నీకు సెలవిస్తుంది. దీన్ని స్వతంత్రించుకొని నీ జీవితంలో నెరవేర్చాలని, నీ జీవితంలో నెరవేర్చబడాలని దేవుని సన్నిధిలో అడుగు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నీకు హెచ్చింపు కలగాల, దేవుడు నీకు ఘనతనివ్వాలా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. రెండో విషయం ఏమిటి అంటే సామెతలు 29:23, నీకంట ఘనత కలుగుతుందంట. ఈరోజు ఎంతోమందికి ఈ ఘనత అనేది అవసరం. జాబ్స్లో ప్రమోషన్స్ కావాలన్నా, వ్యక్తిగత జీవితాల్లో నీకు ఘనత కావాలన్నా, నీ చేసే పని పాటలు నీకు ఘనత కావాలన్నా, నీవు చేసే నీ వ్యక్తిగత పనిలో, నీవు చేసే నీ వ్యక్తిగత జాబ్స్లో నీకు ఘనత కావాలన్నా నీవు ఈ తగ్గింపు మనస్తత్వం కలిగి ఉండాలి. సామెతలు 29:23 వచనంలో చెప్తాడు, ఎవరి గర్వము వారిని తగ్గించును, వినయ మనస్కుడంట ఘనతను పొందుతాడంట. నీకు ఘనత కలుగుతుంది, వినయ మనస్కుడికి ఘనత కలుగుతుంది. వినయ మనస్కుడు అంటే ఎవరు? మార్కు 7:21లో చెప్తాడు, లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనయు, జారత్వమును, దొంగతనమును, నరహత్యలను, వ్యభిచారులను, లోబులను, చెడుతనమును, కృత్రికత్వమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు. కామవికారం అంటే మూల భాషలో చెడు కండ్లు. ఈ కండ్లు కలిగి ఎంతోమంది వీటికి బానిస అయిపోతున్నారు. ఇటువంటివి ఉంటే నీకు ఘనత కలగదండి. ఎందుకంటే వినయ మనస్కుడు అని దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ సామెతల్లో. ఈ వినయ మనస్కుడు అంటే ఇటువంటి చెడు అలవాట్లు గనక లేకుండా నీవు ఉన్నట్లయితే నీకు ఘనత కలుగుతుంది. నాలుగో ఆశీర్వాదం ఏది అనగా, నీ ప్రార్థన అంట దేవుడు ఆలకిస్తాడంట. రెండవ దినవృత్తాంతములు 34వ అధ్యాయము 27వ వచనము, వారు కన్నీరు విడిచితిరి గనుక నేను వారి మనవి ఆలకించి తిని అని ఈ వాగ్దానంతో మనతో మాట్లాడబోతున్నాడు. నీ ప్రార్థన అంట దేవుడు ఆలకించడానికి సిద్ధమవుతున్నాడంట. ఎప్పుడు? ఈ తగ్గింపు మనస్తత్వం నీలో ఉన్నప్పుడు. అదే రెండవ దినవృత్తాంతంలో 7వ అధ్యాయము 14వ వచనంలో ఇందులో మరొక రెండు ఆశీర్వాదాలు ఉంటాయి. ఇందులో అంట నిన్ను క్షమిస్తాడంట, నిన్ను స్వస్థపరుస్తాడంట. ఈరోజు మన జీవితంలో ప్రతి ఒక్కరికి క్షమాపణ అవసరము. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనం పాపంతో లేస్తున్నాం, పాపంతో పడుకుంటున్నాము. ఈరోజు మనందరికీ క్షమాపణ అవసరము. ఈ తగ్గింపు మనస్తత్వంతో నువ్వు గనక ఉన్నట్లయితే దేవుడు నువ్వు అడగక మునిపే నీకు క్షమాపణ ఇవ్వడానికి సిద్ధమవుతున్నాడు. అలాగే స్వస్థపరుస్తాడంటండి. ఈరోజు ప్రతి ఒక్కరికి స్వస్థత కావాలి. కొన్ని కొన్ని బయటికి చెప్పుకునే వ్యాధులు ఉంటాయి, కొన్ని కొన్ని బయటికి చెప్పుకోలేని వ్యాధులు శోధనలు ఉంటాయి. ప్రతి ఒక్క దాని నుంచి నీకు స్వస్థత కావాలి అంటే ఈరోజు నువ్వు ఈ తగ్గింపు మనస్తత్వంతో ఉండాలి. ప్రతి బాధ నుంచి, ప్రతి వ్యాధి నుంచి, ప్రతి రోగము నుంచి నీకు విడుదల కావాలంటే ఈ విడుదల ఇచ్చు దేవుడు ఒకే ఒక్కడు. అయితే దేవుడు అంటున్నాడు, నిన్ను స్వస్థపరుస్తానంటున్నాడు. ఈ తగ్గింపు మనస్తత్వంతో ఉంటే ఎన్ని లాభాలు ఉన్నాయండి. నిన్ను హెచ్చింపజేస్తాడంట, నీకు ఘనతనిస్తాడంట, నీ ప్రార్థన ఆలకిస్తాడంట, నిన్ను క్షమిస్తాడంట, నిన్ను స్వస్థపరుస్తాడంట. ఈ ఆశీర్వాదాలన్నీ మన జీవితంలో మెండుగా వర్ధిల్లునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.